Eluru జిల్లా చింతలపూడి మండలం చింతలపూడి నగర పంచాయతీలో ఇసుక స్టాక్ పాయింట్ ఏర్పాటు చేయాలని మరియు తమ్మిలేరు నుంచి పర్మిషన్ ఇవ్వాలని భవన నిర్మాణ కార్మిక సంఘం AITUC అనుబంధ చింతలపూడి ఏరియా కమిటీ డిమాండ్ చేయడం జరిగింది. అలాగే భవన నిర్మాణ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఇసుక సమస్యను పరిష్కరించాలని ఈరోజు స్థానిక తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాను భవన నిర్మాణ కార్మికులు కె సుధాకర్, కొత్త శ్రీను, చుండ్రు కృష్ణ, డి నాగరాజు, అప్పారావు, ఆర్ వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
అన్న మాట్లాడు.
చింతలపూడి భవన నిర్మాణ కార్మిక సంఘం తరపున మాట్లాడుతున్నా. చింతలపూడి ఇసుక మాకు చాలా దూరంగా స్టాక్ పాయింట్ పెడతాం వల్ల మేము చాలా ఇబ్బందులకు గురవుతున్నాం. మాకు వాగుల్లో వంకల్లో తోలుకోవచ్చని మనకి పేపర్ స్టేట్మెంట్ వచ్చింది, కానీ మా ఇక్కడ పోలీసు వారు కానీ రెవెన్యూ వారి తరపున కానీ మమ్మల్ని ఇసుక తీసుకెళ్ళనివ్వట్లేదు. దానివల్ల మాకు పనులు లేకుండా మేము ఖాళీగా ఉండవలసిన పరిస్థితి ఏర్పడింది. దాన్ని ఎంఆర్ఓ గారికి మేము వినతిపత్రం ఇవ్వటం జరిగింది.
సీనన్న మాట్లాడు. ఆ తమిళ దాని గురించి చెప్పు నువ్వు. అన్న అది మిస్ అయింది కానీ అది నువ్వు చెప్పు.
నా పేరు చేపల్లి శ్రీనివాసరావు, భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా నాయకుడిని. ఈ చింతలపూడి మండలం ఏరియాలో తమ్మిలేరు, శివాపురం, పోతునూరు రెండు రీచ్లు ఉన్నాయి. ఆ రీచ్ నుంచి ఇసుక తెచ్చుకునేలాగా మాకు ఒక పర్మిషన్ కావాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
ఓకే.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా భవన నిర్మాణ కార్మిక రంగంలో పనిచేస్తున్నటువంటి ఆ యొక్క అదే వృత్తి మీద ఆధారపడినటువంటి ఇరవై ఒక్క వృత్తులు వారు ఇసుక లేకపోవడం వల్ల అనేక ఇబ్బందులు పడుతున్నారు. ప్రభుత్వం వచ్చి వంద వంద రోజులు గడిచిన తర్వాత కూడా ఇంకా ఇసుక మీద పాలసీ ఈ నెల అక్టోబర్ పదిహేను నుంచి మళ్ళీ పాలసీని ఇచ్చేస్తామని చెప్పి ఈరోజు మంత్రి కొల్లు రవీంద్ర గారు చెప్తున్నారు. అసలు ఇసుక లేకపోవడం వల్ల మొత్తం భవన నిర్మాణ రంగంలో ఆధారపడి జీవిస్తున్నటువంటి కార్మికులంతా కూడా రోడ్డును పడే పరిస్థితి ఏర్పడింది. ప్రభుత్వం ఒక పక్క వాగుల్లో వంకల్లో ఉన్నటువంటి ఇసుకనే తీసుకెళ్ళొచ్చు, మీకు ఏ ఇబ్బంది లేదు, ఉసుక ఇసుక అని చెప్తుంది. కానీ వాగుల్లో వంకల్లో ఉన్నటువంటి ఇసుకను తెచ్చుకుంటున్నటువంటి క్రమంలో పోలీసు వారు, రెవెన్యూ అధికారులు వాళ్ళ మీద కేసులు పెట్టడం, వాళ్ళని బెదిరించడం, లంచాలు తీసుకోవడం, ఇటువంటి పరిస్థితుల్లో అసలే పనులు లేక నానా ఇబ్బందులు పడుతున్నటువంటి భవన నిర్మాణ కార్మికులు ఇంకా అనేకమైన ఇబ్బందులు పడుతున్నారు. అదేవిధంగా చింతలపూడికి సంబంధించి ఏలూరు జిల్లాకి సంబంధించి ఏలూరు జిల్లాలో ఒకటే ఒక పాయింట్ ఇసుక రీచ్ పాయింట్ ఇచ్చారు. అది కూడా కుకునూరు మండలం ఇబ్రహీంపట్నంలో ఇచ్చారు. ఇబ్రహీంపట్నం నుంచి ఈ ప్రాంతానికి తీసుకురావాలంటే రవాణా ఛార్జీలు పేరుకు ఇసుక ఉచితం, కానీ రవాణా ఛార్జీలు అధికంగా ఉన్నాయి. ఈ అధికంగా రవాణా ఛార్జీలు ఉండడం వల్ల ఇసుకని తీసుకో యజమానులు కొనలేని పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పుడు ఇది.